Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి మనకు అనెక్స్ బీడ్స్ చోకర్ అండి. మనకు 5 లైన్స్ బీడ్స్ వస్తాయి. అండ్ కింద వచ్చేసరికి మోనాలిసా బీడ్స్ అనేది ఇచ్చారు. అండ్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ మాత్రమే. అండ్ ఇది ఆఫర్ ప్రైస్ అనమాట. లిమిటెడ్ టైం మాత్రమే ఉంది అండ్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ నక్షి నెక్లెస్ అనమాట. So premium micro gold plated అయితే ఉంటుంది అండ్ విత్ జుమ్కాస్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి మనకు సిల్వర్ పాలిష్ పెండెంట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి కుందన్స్ అండ్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. కుందన్స్ అనమాట పెండెంట్ ఉన్నది. అండ్ ఇది వచ్చేసి నక్షి నెక్లెస్ అండి with Swarovski pearls and onyx beads అయితే ఇచ్చారనమాట విత్ కెంపూస్. అండ్ ఇవి వచ్చేసి మనకు మోజనెట్ స్టోన్ పెండెంట్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, స్టోన్ కార్వింగ్ అనమాట. అండ్ ఈ సెట్ నిన్న వేరే కలర్లో కూడా పెట్టాను. అప్పుడు మనకు పింక్ కలర్ లేదనమాట. సో ఈరోజే వచ్చింది అండ్ ఈరోజు పెట్టాను. పింక్లో కూడా ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు రిప్లికా కంటి నెక్లెస్ అండి, అండ్ ఇందులో మనకు మోజనెట్ స్టోన్ కార్వింగ్ అనేది ఇచ్చారు. ఒరిజినల్ మనకు జాదవ్ కుందన్స్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ డైమండ్ పెండెంట్ అండి, విత్ మోజనెట్ స్టోన్ అనేది ఇచ్చారు. అండ్ సింపుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు జాదవ్ కుందన్స్ పెండెంట్స్ వస్తాయి, 2 వస్తాయి మనకు. అండ్ ఈ టైప్లో మనం వేరే కలెక్షన్ మొన్నటి వీడియోలో ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటాను పెట్టాను. చాలా తొందరగా సోల్డ్ అయిపోయాయి. అండ్ వీడియో పెట్టకముందే, అప్లోడ్ చేయకముందే అయిపోయాయి అనమాట వాట్సాప్ త్రూనే. అండ్ చాలామంది ప్రీ బుకింగ్స్ కూడా తీసుకోమని అడిగారు. బట్ స్టాక్ వచ్చిన తర్వాత నేను చెప్తానని చెప్పాను. అండ్ అలా ఇలా ఎవరైనా ఇష్టపడే వాళ్ళు అయితే తీసుకోండి. అది కంప్లీట్ చైన్ వేరే అండి. సో పెండెంట్ అనేవి వచ్చేసి సిమిలర్ టైప్ అనమాట. సో చైన్ అనేది వేరే అనమాట, దానికి ప్లెయిన్ చైన్ అనేది వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి మనకు కుందన్ అండ్ మోజనెట్ పెండెంట్ అండి, మోజనెట్ స్టోన్ పెండెంట్ అనమాట. సింపుల్ ఉంటుంది. And 18 inches to 20 inches అనే లెంత్ అనేది ఉంటుంది. 2 కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట మనకు. అండ్ ఇది వచ్చేసి మనకు kundan pendant with simple chain వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు స్ట్రాబెర్రీ మోనాలిసా బీడ్స్తో పెండెంట్ సెట్. ఇది కూడా మనకు విత్ లక్ష్మీదేవి అమ్మవారి అండ్లో ఉంటుంది. అండ్ ప్రీమియం స్టోన్స్ అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి బ్యూటిఫుల్ విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. ఇది పర్ల్స్ అండ్ నక్షి బాల్స్ అండి ఇవి.
బ్రైడల్ సెట్లో ఉంటుందన్నమాట. ఇంచెస్ వచ్చేసి మనకు 22 నుంచి 24 లెంత్ అనేది ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకు పెండెంట్ పైన మనకు ఇలా కృష్ణుడు ఐడిల్తో ఉంటుందన్నమాట. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నట్టు. అండ్ రియల్లీ చెప్పాలంటే దీని ఫినిషింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద వచ్చేసి మనకు కుందన్స్ అనేది ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. ఇది కూడా మనకు విక్టోరియన్ సెట్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీనిపైన ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. I think ఇది ఒక 6 months 1 year back అనుకుంటాను, అప్పుడు పెట్టినట్టు ఉంది. బట్ సిమిలర్ లేకపోతే సేమో తెలియదు, ఐడియా లేదు నాకు కూడా. బట్ ఈ సెట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. విత్ గ్రీన్ ఎమరాల్డ్ అనేది ఇచ్చారు మనకు ఇక్కడ. సో సెట్ అనేది అన్నిటిపైన సూట్ అవుతుందండి. లెహంగాస్ పైన కానివ్వండి, ఫ్రాక్స్ మీద కానివ్వండి, శారీస్ మీదకి చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇంకొక సెట్ వచ్చేసి ఇవి చైన్ అండి, బ్లాక్ బెల్ట్ చైన్. అండ్ మిడిల్కి వచ్చేసి నవరత్నాల పెండెంట్ ఇచ్చారు. అండ్ అక్కడక్కడ మనకు బ్లాక్ డైమండ్స్ అనేది ఇచ్చారు. బ్లాక్ బీడ్స్ కూడా మనకు చాలా షైనీగా ఉంటాయి అన్నమాట. సో డైమండ్స్ లాంటివి అనమాట. సో లెంత్ అనేది 18 ఇంచెస్ ఉంది. సో డైలీ వేర్కి చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ ప్లేట్ వస్తుంది. చైను కలర్ పోవడం, బ్లాక్ అవ్వడం ఇలా ఏం కాదు. ఇంకొక మైక్రో గోల్డ్ ప్లేటెడ్లోని ఈ బ్యూటిఫుల్ స్టోన్ పెండెంట్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు ఫ్లవర్ టైప్లో మనకు వైట్ అంకట్స్ అయితే ఇచ్చారు. అంకట్ స్టోన్స్ అయితే వచ్చినాయి అనమాట. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి ఇది కూడా మనకు. ఇంకో సెట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ విక్టోరియన్ అండి, విక్టోరియన్ నెక్లెస్. అండ్ ఇవి స్టోన్స్ వచ్చేసి బ్లాక్ అనుకోవద్దు, బ్లాక్ కాదండి, ఇవి నావీ బ్లూ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు black bead chain, one side black chain వస్తుంది, వన్ సైడ్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేట్ చైన్ అనేది వస్తుంది అనమాట. 18 ఇంచెస్ ఉంటుంది. అండ్ సింపుల్గా బ్లాక్ బీడ్స్ వేసుకోవాలని ఇష్టపడుతున్న వాళ్ళకి ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు కడా బ్యాంగిల్ అండి, విక్టోరియన్ బ్యాంగిల్ అనమాట. సో విక్టోరియన్ కడా బ్యాంగిల్ మొత్తం కూడా మనకు అంకట్ స్టోన్స్ అనేవి ఇచ్చారనమాట. సో అంకట్స్ కుందన్స్ అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ రిప్లికా హెప్ బెల్ట్స్ అండి, రిప్లికా వడ్ర అనమాట. అంతా కూడా మనకు గోడలతో ఉంటుంది. ఇందులో మనకు 2 టైప్స్ ఉన్నాయన్నమాట, 2 కలర్స్ ఉన్నాయన్నమాట. అంటే కింద మనకు మోనాలిసా బీడ్స్ వచ్చాయి. అండ్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా గోల్డ్ బాల్స్ అయినా తీసుకోవచ్చండి. గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ రియల్లీ కెంపులు అయితే వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఉందండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రీస్టాక్ ఐటమ్ అండి. కెంపుల స్టడ్స్, బిగ్ సైజ్ స్టడ్స్ అనమాట. ఇవి లాస్ట్ టైం సోల్డ్ అయిపోయాయి, హ్యాండ్మేడ్ అనమాట. ఎవరైనా ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అండి. అండ్ ఇవి వచ్చేసి మనకు బాలాజీ నెక్లెస్ అనమాట. ప్రీమియం నక్షి ఉంటుంది, ఫినిషింగ్ వచ్చేసి బీడ్స్ అనేది వచ్చాయి మనకు. అండ్ ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్, ఇది కూడా మనకు. ఇంకోటి వచ్చేసి మన కృష్ణుడి ఆడలతోనే మనకు ఇదొక డిజైన్ అండి. దీనిపైకి మనకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అండ్ ఇది మొన్న పెట్టాను, బట్ ప్రీ బుకింగ్స్ కింద ఉండిపోయింది అనమాట. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి. మంచి గ్రీన్ స్టోన్తో కార్వింగ్ వచ్చి చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది కూడా పెట్టిందేనండి, ఇప్పుడు మళ్ళీ పెట్టాను. దీనిపైనకి ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం వితౌట్ ఇయర్ రింగ్స్ అనేది పెట్టాము అప్పుడు. అండ్ ఇది వచ్చేసి మనకు చాందువాలి ఇయర్ రింగ్స్, బిగ్ సైజు అండి, బిగ్ సైజ్ అనమాట. మనం ఇయర్కి పెట్టుకున్నప్పుడు లెంత్ అనేది ఎంత వస్తుంది చూడండి, చాలా బాగున్నాయి. And party wear ear rings అనమాట. అందులోనే మనకు సిమిలర్ టైప్లోనే ఇది ఒక మోడల్. అండ్ ఇది కూడా మనం ఇయర్కి పెట్టుకుంటే లెంత్ అనేది ఇలా ఉంటుంది. మెహందీ పాలిష్ వస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ జుమ్కాస్ అనమాట. ఇందులో మనకు మిడిల్కి వచ్చేసి గ్రీన్ స్టోన్ వచ్చింది. అండ్ ఇందులో మనకు పింక్ స్టోన్ కూడా ఉందన్నమాట. ఇవి కింద వచ్చేసి అనెక్స్ బీడ్స్ అన్నమాట మనకు 2 mmP. And ఈ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మనం లాస్ట్ బ్లూ కలర్ స్టోన్తో వచ్చింది, అప్పుడైతే మనకు కొరల్స్తో అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకు green emerald carving stone ear rings అనమాట, విత్ కుందన్స్తో వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి సింపుల్ చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి, న్యూ డిజైన్ అనమాట. విత్ షిప్పింగ్తో పాటు 395 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇది వచ్చేసి సింపుల్ చౌకర్ అండి, సింపుల్ చౌకర్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 895 రూపీస్ అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుంది, డ్రెస్ మీదకైనా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు హెయిర్ పిన్ లాగా అనమాట. అండ్ దీనికి కావాలంటే ఇలాగైనా పెట్టుకోవచ్చు. ఇది ఎలా మనకు కావాలంటే మనం ఇవి సారీ గుర్తు రావట్లేదు. అండ్ ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్. ఈ బ్లాక్ వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అనమాట. దీనిపైకి ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, పర్ల్ వచ్చి. అండ్ ఇది వచ్చేసి 2 lines black beads chain and mehndi polish pendant అయితే వస్తుంది. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి, న్యూ లాంచ్ అనమాట. ఇది కూడా మనకు హ్యాండ్మేడ్ వస్తాయి.
ప్రీమియం మైక్రో గోల్డ్ పెట్టుంటే బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్స్ ఏనండి. అండ్ ఇది వచ్చేసి మనకు నక్షి హారం అనమాట. ఇందులో మనకు నెక్లెస్ కూడా ఉంది, అది కూడా నేను పెడతాను, చూపిస్తాను. అండ్ ఇది హారం లెంత్ వచ్చేసి మనకు ఎంత ఉంటుందండి చూడండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా ఉన్నాయి. అండ్ ఎవరైనా కాంబో తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, కాంబో అయినా అవైలబుల్. మీకు ప్రైస్ వచ్చేసి కాంబో తీసుకుంటే 100 ప్రైస్ లెస్ అవుతుంది. అండ్ దీనిపైకి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. ఇంకొకటి వచ్చేసి మనకు నక్షీలోనే న్యూ లాంచ్ నెక్లెస్ అనమాట. ఇది కూడా మొత్తం పికాక్ డిజైన్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో వస్తుందన్నమాట. సో ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు కెంపుల నెక్లెస్ అనమాట. కెంపులు అండ్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో వస్తుంది. చాలా సింపుల్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి కంటి నెక్లెస్ అనమాట. సో హెవీ ఇయర్ రింగ్స్తో, హెవీ పెండెంట్తో, బిగ్ సైజ్ పెండెంట్తో వస్తుంది. ఇందులో మనకు 3 కలర్స్ అయితే ఉన్నాయి, maroon, baby pink and blue colour అనమాట. విక్టోరియన్ అండి, ఫినిషింగ్ విక్టోరియన్ మెహందీ పాలిష్ అనమాట. అండ్ ఇది వచ్చేసి అనెక్స్ బీడ్స్తో కట్టుతీగతో కస్టమైజ్ చేసింది, విత్ కోరల్స్ వస్తాయి. ఇలా చూడండి, పెండెంట్ ఇలా ఉంటుంది మనకు. ప్యారెట్ డిజైన్ ఉంది. అండ్ ఇది వచ్చి దీనికి వచ్చేసి ప్యారెట్ పెండెంట్ వస్తుంది, బ్లాక్ బెస్ట్ చైన్ అనమాట. ప్రీమియం కట్టుతీగతో వస్తుంది, క్రిస్టల్ బీడ్స్ అయితే ఇచ్చారు మనకు దీనికి. అండ్ మీరు కావాలంటే విత్ పెండెంట్తో, వితౌట్ పెండెంట్తోనే వేసుకోవచ్చు. అండ్ పెండెంట్ని వేరే చైన్స్లో కానీ బీడ్స్లో కానీ వేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది సెట్ అయితే. ఇది కూడా మనకు న్యూ డిజైన్ అనమాట. బ్యాక్ ఇలా వస్తుంది అనమాట. అంటే ఎంత ఎక్కువ బీడ్స్ ఉన్న దాంట్లో కన్నా ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి అనెక్స్ బీడ్స్ హారం అండి. పైన మనకు లైట్ పర్పుల్ కలర్ వచ్చింది అండ్ కింద డార్క్ పర్పుల్ వచ్చారు. మిడిల్కి వచ్చేసి సైడ్ పెండెంట్స్ రెండు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్స్ అయితే ఇలా ఇచ్చారనమాట. అండ్ ఇందులో మనకు 2 కలర్స్ అయితే ఉన్నాయి, ఇలా గ్రీన్ అండ్ పింక్ కలర్ స్టోన్స్తో. అండ్ ఇవి వచ్చేసి మనకు యాంటిక్లో మనకు వడ్రాణం అండి. వడ్రాణాలు మనకు ప్రీమియం యాంటిక్ అండి, నార్మల్ కాదు. యాంటిక్ అనగానే చాలామంది ఇంకొక వాళ్ళకు చాలా బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంది, చాలామందికి ఇలా అనుకుంటున్నారు బాగా రెడ్గా ఉంటుందని. లేదండి, యాంటిక్లోనే రిప్లికా టైప్ ఉంటాయి అన్నమాట. సో 2200 రూపీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి నక్షి బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ మనకు. సింగిల్ బ్యాంగిల్ వచ్చేసి మనకు 730 రూపీస్ పడుతుంది. మీకు 2 బ్యాంగిల్స్ వచ్చేసి అది కూడా నేను ఇక్కడ పెట్టాను, 1230నో 1250నో పడుతుందండి.
ఇలా ఓపెనబుల్ అనమాట. సో 1220 2 బ్యాంగిల్స్ పడతాయి మనకు. అండ్ ఇది వచ్చేసి మనకు జీజే ఫినిషింగ్లో మనకు diamond replica bangles, GJ finishing కాదు, గోల్డే. డైమండ్ రిప్లికా బ్యాంగిల్స్ అనమాట. సెట్ 2 అనమాట. 850 రూపీస్ పడతాయి. చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు రిప్లికాలోనే మనకు ఇదొక మనకి ఇలా బిల్లలు బిల్లలు లాగా వచ్చి బ్యాంగిల్స్ అనమాట. సో ఇది కూడా మనకు చాలా న్యూ డిజైన్ అనమాట, యూనిక్ డిజైన్. 830 రూపీస్ పడతాయి. సెట్కి 2 బ్యాంగిల్స్ అనేది వస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి, 550 rupees only. And real pick అనేది చూడండి ఇలా ఉంటుంది. నాను చైన్కి చిన్న పెండెంట్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ చోకర్స్ అండి. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి, పింక్, పర్పుల్, గ్రీన్, అలాగే బ్లూ అలా ఉన్నాయన్నమాట. మొత్తం 4 కలర్స్లో మనకు అవైలబుల్గా ఉన్నాయండి, 4 కలర్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కుందన్ పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. And Swarovski pearls and strawberry pumpkin బీడ్స్తో వస్తుంది సెట్. అండ్ ఇవి వచ్చేసి మనకు జాలీ నెక్లెస్ అనమాట. ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. ఇది మనం చూస్తుంది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట. ఇందులో మనకు మల్టీ కలర్లో కూడా ఉంది, అది కూడా చెప్తాను. పెండెంట్ వేరే. దీనికి వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అనమాట. మల్టీ కలర్లో కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి, నేను పెట్టలేదు. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ జీజే ఫినిషింగ్లో బ్యూటిఫుల్ పెన్ నెక్లెస్ అనమాట. మీరు కావాలంటే ఈ పెండెంట్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రమోటింగ్ వీడియో అండి ఇది. మీరు కావాలంటే తీసుకొని ఏదైనా బీడ్స్లోకైనా వేసుకోవచ్చు, మీరు అటాచ్ చేసుకోవచ్చు, దీన్ని డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ దీనిపైన పాపడి బిళ్ళ కూడా వస్తుంది, మాంగ్ టీకా, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు నవరత్నాల నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి హెవీ బ్రైడల్ సెట్ అనమాట. ప్రైస్ ఓన్లీ 2900 మాత్రమే. మాకు కాంబో వద్దు, ఓన్లీ హారం చాలు అనుకుంటే కనుక హారం ప్రైస్ కూడా నేను ఇక్కడ పెట్టాను, చూద్దాం. హారం ప్రైస్ 1720 రూపీస్ అనమాట. హారం ప్రైస్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఓన్లీ నెక్లెసే కావాలి అనుకుంటే మీకు నెక్లెస్ ప్రైస్ వచ్చేసి 1400 రూపీస్ పడుతుంది అనమాట. ఓన్లీ నెక్లెస్ మాత్రమే, ప్రీమియం గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కెంపులు పచ్చల కాంబినేషన్లో సింపుల్ నెక్లెస్ అనేసి అండి. చిన్న ఫంక్షన్స్కి లేదంటే పిల్లలకి వేయడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ 3 స్టెప్స్ హారం అనమాట. ఇది కాంబోలో ఉంది, లేదు ఓన్లీ హారంలో అయినా. దీనిపైనకైతే చోకర్ వస్తుంది విత్ కాంబో, మొత్తం చోకర్తో కలిపి 3360 రూపీస్. అండ్ ఇది సిల్వర్ పాలిష్ నెక్లెస్, సారీ హారం అనమాట. ఇది కాంబో అండి, 60 రూపీస్, 1600 అనమాట మొత్తం కాంబో కలిపి. దీనికి వచ్చేసి మనకు ఇది కూడా కాంబో. దానికి ఫస్ట్ చూసిన దానికి వచ్చేసి మనకు హిప్ బెల్ట్ వచ్చింది. ఇది వచ్చేసి వితౌట్ హిప్ బెల్ట్ 1280 రూపీస్ అనమాట, 1280 రూపీస్. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది కూడా దీనికి వచ్చేసి చౌకర్ వస్తుంది, హారము 2400 రూపీస్ మాత్రం. ఇవి వచ్చేసి జుమ్కాస్ అనమాట. సింగిల్ వన్ జుమ్కా వన్ పేర్ కావాలంటే 350 రూపీస్ పడుతుంది. ఇది కాంబో 3 పేర్స్ వచ్చేసి మనకు 650 రూపీస్ పడతాయి 3 పేర్స్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది మనకు పికాక్ డిజైన్లో, ఇది కూడా వన్ పేర్ వచ్చేసి మనకు 340 రూపీస్. అండ్ మీకు 3 పేర్స్గా మూడు కనుక తీసుకుంటే 640 రూపీస్కి వస్తుంది. అంటే 2 తీసుకుంటే వన్ పేర్ ఫ్రీగా వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి సీజర్ జుమ్కాస్ అనమాట, 475 రూపీస్ పడుతుంది H1. అది కాంబోలో లేదులేండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట, 28 ఇంచెస్ అనేది ఉంటుంది. అండ్ ఇది కాసుల హారం 800 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి మనకు బీడ్స్, ఇవి వచ్చేసి స్టోన్ బీడ్స్ అండి, విత్ నక్షి బౌల్స్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 650 ఎంతో ఉంది. అండ్ ఇది వచ్చేసి కెంపులు పచ్చలు నెక్లెస్, బ్రైడల్ నెక్లెస్ అనమాట. అండ్ ఇది కూడా మనకు ఓన్లీ కెంపుల నెక్లెస్ 1350 రూపీస్ అయితే ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా మనకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ 950 రూపీస్ పడుతుంది మనకి. ఇది హారం అండి. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.